నీ శ్రేయోభిలాషి. 6వ భాగం ముగింపు. నా కన్నీటి వ్యధ నీకు చెప్పుకుందామని ఇక్కడికి వచ్చాను అని చెప్పింది సమీరా. ఏమిటి సమీరా నువ్వు మాట్లాడేది? అభినయ్తో నువ్వు సంతోషంగా లేవా అని అడిగాడు రాజా. సంతోషం, ఆనందం, నవ్వడం, నడవడం అన్నీ ఆరోగ్యానికి మంచివే. కానీ వాటి వెనుక కన్నీరు కూడా ఉంటాయని గుర్తు చేయడానికి ఆ దేవుడు కష్టాలను కూడా సృష్టించాడు. పెళ్ళైన కొన్ని రోజులకే నా ఆశలని కన్నీరుగా మార్చాడు ఆ భగవంతుడు. పెళ్లికి ముందు అభినయ్ చెప్పిన మాటలు ప్రేమని వదులుకున్న నాకు ఏదో ఒక మూల జీవితం మీద ఆశని కలిగించాయి. కానీ ఆ ఆశలు చచ్చిపోవడానికి ఎంతో సమయం పట్టలేదు. అభినయ్ నా జీవితంలోకి వచ్చాక నా జీవితం మీద నాకే జాలి వేసింది. అభినయ్ మద్యానికి బానిస అని తెలిసి కూడా నేను ఏ రోజూ తనకి అడ్డు చెప్పలేదు. కానీ తను మాత్రం నన్ను కూడా మద్యం సేవించమని ప్రతిరోజూ వేధించేవాడు. ఒకవేళ నేను తాగకపోతే నన్ను చిత్రహింసలకి గురి చేసేవాడు. నన్ను భార్యగా కాదు కదా, కనీసం ఒక అమ్మాయిగా కూడా చూసేవాడు కాదు. ప్రతిరోజూ తనతో పాటు తాగాలి, తనకి నచ్చినట్టు బతకాలి. ఇంటి నుండి బయటికి అడుగు పెట్టడం కూడా ఒక పెద్ద నేరంగా భావించేవాడు. తను కోరినప్పుడు సుఖాన్నివ్వడానికి, తన ప్రతి అవసరం తీర్చడానికి మాత్రమే తనకి నేను కావాలి. నేను చూసే టీవీ ఛానెల్ దగ్గర నుండి నేను వేసుకునే బట్టల దాకా తాను చెప్పిందే జరగాలి. తను చెప్పినప్పుడే నవ్వాలి, తను చెప్పినప్పుడే ఏడవాలి. కాదంటే ఇష్టం వచ్చినట్టు కొట్టేవాడు, సిగరెట్లతో కాల్చేవాడు. ఈ విషయానికి మా నాన్నకి చెప్పలేను. ఎందుకంటే ఇలాంటి వాడికి నా కూతురుని ఇచ్చి పెళ్లి చేశానన్న బాధతో మా నాన్న బతకలేడు. అందుకే భరించలేని బతుకుని ఆపుకోలేని కన్నీటితో కొనసాగిస్తున్నాను. ఆ కన్నీరు కూడా ఆవిరవడంతో తనువు చాలించాలనుకున్న దశలో నిన్ను ఒక్కసారి చూడాలనిపించింది అంటూ తన కన్నీటి వ్యధని రాజాకి చెప్పింది సమీరా. ఆ మాటలు విన్న రాజా దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. సమీరని పట్టుకొని బోరున ఏడ్చేశాడు. సమీరా, నువ్వు నాతోనే ఉండు. సమీర ఎక్కడికి వెళ్ళొద్దు అంటూ చిన్న పిల్లాడిలా ఏడుస్తున్నాడు రాజా. చూడు రాజా, నా జీవితం చిరిగిపోయిన ఒక పుస్తకం. చిరిగిన ప్రతి పేజీలోనూ కష్టాలు, కన్నీళ్లు తప్ప ఏమీ లేని ఒక పనికిరాని పుస్తకం. నా ఈ జీవితం ఈ రోజుకి ఇంతే రాజా. రేపటి గురించి ఆలోచించడానికి కూడా ఏమీ లేని ప్రస్తుతం భరించడమే ఇప్పుడు నా బాధ్యత అని చెప్పింది సమీరా. కానీ రాజా మాత్రం సమీరని వదలడానికి ఇష్టపడలేదు. చూడు రాజా, ఇప్పుడు నీతో నేనొస్తే ఒకప్పుడు మా నాన్నకి నేనిచ్చిన మాట అబద్ధం అవుతుంది. మరియు నీ సమీర గూర్చి ఈ సమాజం మాట్లాడే మాటలు నువ్వు భరించలేవు. నా జీవితంలో ఎప్పటికీ నువ్వుంటావు రాజా అని రాజాని ఓదార్చింది సమీరా.
సరే సమీరా, కానీ నీకు కష్టం వచ్చిన ప్రతిసారి ఈ రాజా ఉన్నాడన్న విషయానికి మాత్రం మర్చిపోకు అంటూ సమీరకి తన ఫోన్ నెంబర్ ఇచ్చాడు రాజా. సరే రాజా, ఇక నేను ఉంటాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది సమీర. కొన్ని రోజుల తరువాత ఒంటరిగా కూర్చున్న రాజాకి సమీర నుండి ఫోన్ వచ్చింది. హలో రాజా, నువ్వు వెంటనే మా ఇంటికి దగ్గరికి రా అని ఫోన్ పెట్టేసింది సమీర. దాంతో సమీర ఉంటున్న అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాడు రాజా. అక్కడ జనమంతా గుమికూడి ఉండడం చూసి భయంతో వణుకుతూ వెళ్ళాడు. అంతే, ఒక్కసారిగా రాజా ప్రాణం తల్లడిల్లిపోయింది. అక్కడ రక్తపు మడుగుల్లో పడి ఉన్న సమీరని చూసి అక్కడే కుప్పకూలిపోయాడు రాజా. ఏం కష్టమొచ్చిందో పాపం, ఏ రోజూ బయటికి కూడా రాని అమ్మాయి అపార్ట్మెంట్ పై నుండి దూకి ఆత్మహత్య చేసుకుంది అని పక్క వారు మాట్లాడుకుంటూ ఉండగా రక్తంతో తడిసిన ఒక లెటర్ వచ్చి రాజా ముఖం మీద పడింది. రాజా, ఈ జీవితం నేను ఇంకా కొనసాగించలేకపోతున్నాను. నన్ను క్షమించు రాజా. వచ్చే జన్మలోనైనా నీ భార్యగా పుడతాను అని రాసి ఆత్మహత్య చేసుకుని రాజాతో పాటు ఈ ప్రపంచాన్ని కూడా వదిలి తన మజిలీని మధ్యలోనే ముగించుకొని వెళ్ళిపోయింది సమీర అంటూ జరిగిన తన కన్నీటి కథని ఆనంద్కి చెప్పాడు రాజా. ప్రస్తుతం జరిగిన ఘోరం విన్న ఆనంద్ కన్నీటి పర్యంతం అయ్యాడు. రాజాని దగ్గరికి తీసుకొని హత్తుకున్నాడు. బాబూ రాజా, ఇంత బాధని భరిస్తూ కూడా నా కూతురు కోసం నువ్వు పడ్డ కష్టం నిజంగా ఒక తండ్రి స్థానంలో ఉన్న నేను కూడా చేయాలేనిది బాబూ అని చెప్పాడు ఆనంద్. సార్, నా సమీర మీదున్న ప్రేమే ఇప్పుడు ఈ సమీరకి సహాయం చేయడానికి గల బలమైన కారణం. ఎందుకంటే తన తండ్రి కోసం ఇష్టం లేని పెళ్లి చేసుకుని నా సమీర ఏ కష్టాలైతే అనుభవించిందో ఇప్పుడు మీ కూతురు కూడా మీకోసం ఇష్టం లేని పెళ్లి చేసుకుని అవే కష్టాలు అనుభవిస్తోంది. కేవలం సమీర అనే పేరే కాదు, వారిద్దరికీ ఎదురైన జీవితం కూడా ఒక్కటే. నా సమీరకి ఎదురైన జీవితమే ఈ సమీరకి కూడా ఎదురైంది. నా సమీర పడ్డ కష్టాలే ఈ సమీర కూడా పడుతోంది. కానీ నా సమీర లాగా ఈ సమీర జీవితంలో ఓడిపోకూడదు. నా సమీర చేసిన తప్పు ఈ సమీర చేయకూడదు. అందుకే ఆత్మహత్య చేసుకుంటున్నాను అని సమీర చెప్పగానే వెంటనే భయపడిపోయి సమాజం ఏమనుకున్నా సరే నా సమీర పరిస్థితి ఈ సమీరకి రాకూడదని తనని ఇక్కడికి పిలిపించి తను కోరుకున్న జీవితాన్ని తనకిచ్చి తన ఆనందంలో నా సమీరని చూసుకుంటూ బతుకుతున్నాను. ఆసుపత్రిలో రక్తపు మడుగుల్లో ఉన్న సమీరని చూసి ఆత్మహత్య చేసుకుని నా కళ్ల ముందు రక్తపు మడుగుల్లో పడి ఉన్న నా సమీర గుర్తొచ్చింది.
అందుకే ఎలాగైనా సమీర ప్రాణాలు కాపాడమని డాక్టర్ని, ఆ దేవుణ్ణి వేడుకున్నాను. ఒక్కటి మాత్రం నిజం సార్. ప్రేమలో విఫలం అయిన అమ్మాయిలు ఒక మంచి భర్త రాగానే తానే జీవితంగా భావించి గుండెల్లో పెట్టుకుని పూజిస్తారు. కానీ తల్లిదండ్రులు మాత్రం అదే విషయంలో తమ పిల్లల అభిప్రాయం తెలుసుకోకుండా పెళ్లిళ్ళు చేసి ఇలాంటి దారుణాలకు కారణం అవుతున్నారు. ప్రేమలో విఫలం అయితే పెళ్లి అనే ఒక దారి ఉంటుంది సార్. మరి అలాంటి పెళ్ళే విఫలం అయితే అందరూ నా సమీర లాగా ఆత్మహత్యలు చేసుకోవాలి సార్. అందుకే సమీర జీవితంలోకి నేను వచ్చి తను కోరుకున్న జీవితం తనకిచ్చి, చనిపోవాలనుకున్న తనకి జీవితం మీద ఒక ఆశని పెంచి, తన చిరునవ్వులో చనిపోయిన నా సమీరని చూసుకుంటున్నాను అని చెప్పాడు రాజా. బాబూ, సమీర విషయంలో నేను చాలా తప్పు చేశాను. ఇప్పుడు అది సరిదిద్దుకోవడానికి ఆ దేవుడు నీ రూపంలో నాకొక అవకాశం ఇచ్చాడు. నువ్వు నా కూతురుని పెళ్లి చేసుకో బాబూ. ఎవరేమనుకున్నా సరే నా కూతురు ఆనందమే నాకు ముఖ్యం అని చెప్పాడు ఆనంద్. సార్, నేను సమీరకి ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలనుకున్నానే కానీ తను నా జీవితంలోకి రావాలని మాత్రం అనుకోలేదు. నన్ను క్షమించండి సార్ అని అన్నాడు రాజా. సరే బాబు, తను తిరిగి కోలుకొని ఇక్కడే సంతోషంగా ఉండని, మేము ఆ ఆనందంతోనైనా బతుకుతాము అని చెప్పాడు ఆనంద్. సమీర కోలుకున్న తరువాత, సమీర కోలుకున్నాక తనకి కూడా తన జీవితంలో జరిగినదంతా చెప్పాడు రాజా. అసలైన రాజా, సమీరా ల కథ విన్న తరువాత సమీర కూడా కన్నీటి పర్యంతం అయింది. ఆ క్షణం నుండి రాజా మీద ఎంతో గౌరవం పెంచుకుంది. కొన్ని రోజుల తరువాత ఆఫీస్లో ఉన్న సమీరకి రాజా తల్లి దగ్గరి నుండి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడిన సమీర వెంటనే ఫోన్ పడేసి పరిగెడుతూ వెళ్ళింది. అలా ఆఫీస్ నుండి అర్ధాంతరంగా వచ్చిన సమీర రాజా ఇంటి వద్దకి చేరుకుంది. నెమ్మదిగా వణుకుతూ, భయపడుతూ ఇంట్లోకి వెళ్ళింది. మంచం మీద నిర్జీవంగా పడి ఉన్న రాజాని చూపించి మన రాజా ఇక లేడమ్మా అంటూ గుండెలు పగిలేలా రోదిస్తోంది రాజా తల్లి. ఆ పరిస్థితిలో రాజాని చూసిన సమీర ఒక్కసారిగా రాజా అంటూ కుప్పకూలిపోయింది. నా కొడుకు నన్ను అనాథని చేసి వెళ్ళి పోయాడమ్మా అంటూ సమీరని పట్టుకుని బోరున విలపిస్తోంది రాజా తల్లి. ఆ క్షణం రాజా తనతో మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంది సమీర. రాజా, నా కోసం ఇంత చేసిన నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను రాజా అని సమీర అడిగిన ప్రశ్నకి, సమీర నాకొక ప్రామిస్ చేస్తావా అని అడిగాడు రాజా. ఏమిటి రాజా అని అడిగింది సమీర. నా తల్లిని నీ తల్లిలాగా భావించి తనని ఒక కూతురి స్థానంలో ఉండి చూసుకో సమీర అంటూ సమీర దగ్గర ప్రామిస్ తీసుకున్నాడు రాజా. కాని ఆ రోజు రాజా అలా ఎందుకు మాట్లాడాడో సమీరకి అర్థం కాలేదు. ఆ మాటని తలచుకుని రాజా తల్లిని పట్టుకుని రాజా వైపు చూస్తూ ఏడుస్తూ కూర్చుంది సమీర.
రాజా మరణించిన కొన్ని రోజుల తరువాత రాజా తల్లి మందుల కోసం వెతుకుతుండగా అక్కడ సమీరకి రాజా డైరీ దొరికింది. ఆ డైరీలో రాజా తన జీవితం అంతా రాసుకున్నాడు. అక్కడే సమీరకి రాజా మరణం వెనుకున్న నిజం తెలిసింది. రాజా తన సమీరని రహస్య ప్రదేశంలో కలిసిన రోజు సాయంత్రం ఇంటికి వెళ్ళగానే ఉన్నటుండి భయంకరమైన తల నొప్పితో పాటు రక్తపు వాంతులు కూడా అయ్యాయి. ఆ విషయానికి తల్లికి తెలిస్తే భయపడిపోతుందని ఒంటరిగా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలిశాడు రాజా. అక్కడ కొన్ని పరీక్షలు చేసిన డాక్టర్ రాజాకి ఒక భయంకరమైన నిజం చెప్పాడు. చూడు బాబు, ఈ విషయానికి నీకు చెప్పడం చాలా బాధగా ఉంది. కానీ నీ పరిస్థితి నీకు తెలియాలి. ప్రతిరోజూ నీకొచ్చే తలనొప్పికి కారణం నీ ఆఫీస్లో ఉన్న ఒత్తిడి కాదు. నీ తలలో ఉన్న భయంకరమైన క్యాన్సర్ కణతి. అది చాలా చివరి దశకి చేరింది. ఇంక నువ్వు ఎన్నో రోజులు బతకవు బాబు అని చెప్పాడు డాక్టర్. ఆ మాటలు వినగానే రాజా తన తల్లిని తలుచుకొని కుమిలిపోయాడు. ఆ క్షణం నుండి రాజా లోపల చస్తూ బయటికి నవ్వుతూ తన జీవితాన్ని కొనసాగించాడు. అదే సమయంలో సమీర ఆత్మహత్య చేసుకోవడం తరువాత అదే పేరుతో అవే కష్టాలతో ఇంకో సమీర రాజా జీవితంలోకి రావడం జరిగింది. ఆ క్షణం రాజా ఆ దేవుణ్ణి వేడుకున్నాడు. స్వామీ, నా సమీరని బతికించుకోలేకపోయాను. కనీసం ఈ సమీర విషయంలోనైనా నన్ను గెలిపించు స్వామీ. నా మరణం ఆపమని అడగలేదు. కానీ సమీరకి తను కోరుకున్న జీవితమిచ్చి తన ముఖంలో చిరునవ్వు చూసేంత వరకు ఆగమని వేడుకుంటున్నాను. రాజా కోరిన విధంగానే సమీర జీవితం ఒక మలుపు తిరిగి చిరునవ్వులు చిందిస్తోన్న సమయంలో రాజాకి మరణం దగ్గరగా రావడం జరిగింది. రాజా చివరిగా తన డైరీలో రాసుకున్న మాటలు: భగవంతునికి కృతజ్ఞతలు, తల్లిదండ్రులకి పాదాభివందనాలు. 25 ఏళ్ల జీవితం. నవ్వాను, ఏడ్చాను, బతికాను, భరించాను. అష్ట దిక్కుల నుండి వచ్చిన అష్ట కష్టాలను అనుభవించాను. ముంచుకొస్తున్న మరణంతో బయటికి కనిపించని ఒక యుద్ధమే చేశాను. కానీ మరణం మనిషి కన్నా గొప్పది. దాని ముందు అతీతులు కారెవరు. కళ్ల ముందున్న మరణంతో గర్వంగా చెప్తున్నాను. నేను ఓడిపోతున్నాను. కానీ నీ దగ్గర వరకు వచ్చిన ఒక అమ్మాయి జీవితాన్ని నీ నుండి దూరం చేసి తనని గెలిపించి నేను ఓడిపోతున్నాను. జీవితంలో గెలిచిన ఈ సమీర గూర్చి పైకి వెళ్ళి నా సమీర ఒడిలో కూర్చుని చెప్పుకుంటాను అంటూ రాజా రాసిన చివరి మాటలు చదివి తీవ్ర భావోద్వేగానికి లోనైంది సమీర. రాజాకి తన మరణం గూర్చి ముందే తెలిసినా తను ప్రేమించిన సమీర లాగా నేను కూడా ఆత్మహత్య చేసుకోకూడదని నన్ను జీవితంలో గెలిపించడానికి మరణంతో పోరాడిన రాజా నా దృష్టిలో ఎప్పటికీ దేవుడే అనుకుంటూ రాజా ఫోటోకి రెండు చేతులెత్తి నమస్కరిస్తూ కన్నీటితో కథని ముగించింది సమీరా. మరణం ఆపేనా మనిషి ప్రేమని? మరణం ఆపేనా మనిషి సంకల్పాన్ని? మరణం ఆపేనా మనిషి గెలుపుని? రాజా మరణించాడు. కానీ సమీరని గెలిపించాడు. ఈ సమీర చిరునవ్వుని మోసుకుంటూ, తన సమీర జాడని వెతుక్కుంటూ, తన ప్రయాణాన్ని ముగించుకొని తన సమీరని చేరుకున్నాడు రాజా. అలా పై లోకంలో తన సమీరని చేరుకున్న రాజాను దగ్గరికి తీసుకొని, రాజా, మరణం మనల్ని ఓడించిందా అని అడిగింది సమీరా. లేదు సమీరా, మరణం మనల్ని కలిపింది అని చెప్పి సమీర ఓడిలో పడుకున్నాడు రాజా. మరణం కలిపిన చివరి ఘట్టంతో రాజా, సమీరల కథ ముగిసింది. రాజా, సమీరా లు తిరిగి జన్మించాలని ఆశిస్తున్నాను. శుభం. ఈ కథ ముగిసింది. మరిన్ని మంచి కథల కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించగలరు.